ఈ భూమిపైన మొదటి మనిషి ఆవిర్భవించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనే పార్ట్ వన్ వీడియో గనక మీరు చూడకుండా డైరెక్ట్ గా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. కాబట్టి పైన కార్డులో ఉన్న లింక్ ద్వారా కానీ, కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ, లేదా ఈ ఛానల్ని విజిట్ చేసి కానీ ఆ వీడియోని చూసేయండి. అప్పుడే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. Hello all, welcome to the tree of truth. అసలు భూమిపైన మొదటి మనిషి ఆవిర్భవించి కేవలం ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందల సంవత్సరాలు మాత్రమే అవుతుంది అని సైంటిఫికల్ గా అన్ని ప్రూఫ్లు ఉన్నా కూడా ఈ ఆరు వేల సంవత్సరాలలో ఆదాము నుండి రౌండ్ ఫిగర్ గా సుమారు రెండు వేల సంవత్సరాల తర్వాత నోవాహు సమయంలో జలప్రలయం వల్ల నోవాహు కుటుంబం తప్ప భూమిపైన వేరే ఏ మనుషులు మిగలలేదు కదా. మరి అబ్రాహాము కాలానికి వచ్చేసరికి అంటే జలప్రలయం సమయంలో ఉన్న నోవాహు నుండి దాదాపు నాలుగు వందల ఇరవై సంవత్సరాల తర్వాత పుట్టిన అబ్రాహాము కాలానికి వచ్చేసరికి దేశాలు, రాజ్యాలు, సంస్కృతులు అన్నీ వచ్చేశాయి అని బైబిల్లో ఉంది. మరి జలప్రలయంలో మనుషులందరూ చనిపోయిన తర్వాత కేవలం నోవాహు కుటుంబం నుంచి మాత్రమే ఫ్రెష్ గా మొదలైన జనాభా విస్తరణ జస్ట్ నాలుగు వందల ఇరవై సంవత్సరాలలోనే దేశాలుగా, రాజ్యాలుగా, సంస్కృతులుగా ఎలా ఉనికిలోకి వచ్చాయి అనే ప్రశ్న కొంతమంది అడగడం జరిగింది.
నోవాహు టైంలో జలప్రళయం వచ్చేసింది. భూమి మీద మళ్ళీ మనిషి అనేవాడు మిగలేదు, ఒక్క నోవాహు ఫ్యామిలీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నశించిపోయారు. నోవాహు కొడుకులు కోడలు వీళ్ళు మాత్రమే ఉన్నారు. అక్కడి నుంచే సకల మానవ జాతి వచ్చింది అనేది bible చెప్తుంది. అంటే నోవాహు టైం నుంచి మళ్ళీ ఫ్రెష్ గా మొదలైనటువంటి మానవ జాతి నాలుగు వందల ఇరవై సంవత్సరాలు గడిచేటప్పటికి అబ్రహాం పుట్టాడు. ఈ అబ్రహాం టైంకి అప్పటికే మళ్ళీ దేశాలన్నీ వచ్చేసినాయి, మళ్ళీ సంస్కృతులన్నీ వచ్చేసినాయి, ఎన్నో రాజ్యాలు ఇవన్నీ ఉన్నాయి. అందులో అబ్రహాం కొన్ని రాజ్యాలు తిరుగుతాడు, ఈజిప్ట్ వెళ్తాడు, ఫరో దగ్గరికి వెళ్తాడు, ఇంకో అబీమెలెకు అని చెప్పి ఇంకో రాజు దగ్గర పోతాడు. ఇలా రాజులు, రాజరికాలు, నాగరికతలు, సంస్కృతులు అన్ని కూడా విస్తరించిపోయాయి. ఎంత టైంలో? కేవలం నాలుగు వందల సంవత్సరాల టైంలో అని bible చెప్తుంది. ఇది సాధ్యమా చెప్పండి? ఇది సాధ్యమా చెప్పండి?
ఇది సాధ్యమా చెప్పండి?
ఒక ఫ్యామిలీ నుంచి నాలుగు వందల సంవత్సరాలలో మొత్తం ప్రపంచంలో ఇన్ని మతాలు, ఇన్ని రాజ్యాలు ఏర్పడటం సాధ్యమా? లాజికల్గా ఆలోచించండి, లాజికల్గా ఆలోచించండి.
లాజికల్గా ఆలోచించండి.
ఒక్క నోవాహు కుటుంబం నుంచి కేవలం నాలుగు వందల ఇరవై సంవత్సరాలలో ఇంత జనాభా విస్తరించడం, ఏర్పడడం సాధ్యమా? లాజికల్ గా ఒకసారి ఆలోచించండి అని ఈ వ్యక్తి అంటున్నాడు. మరి ఆయన చెప్పినట్టే లాజికల్ గా ఒకసారి ఆలోచించి చూద్దామా? నోవాహు జలప్రలయం ముగిసిన తర్వాత భూమిపైన ఒకే ఒక్క కుటుంబం నోవాహు కుటుంబం. ఈ కుటుంబంలో ఎనిమిది మంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళే నోవాహు మరియు అతని భార్య, నోవాహు యొక్క ముగ్గురు కుమారులు యాపేతు, షేము, హాము. ఆ ముగ్గురు కొడుకులకు వారి వారి భార్యలు. bible ప్రకారం యాపెతు దంపతులకు ఏడుగురు కుమారులు, షేము దంపతులకు ఐదుగురు కుమారులు, హాము దంపతులకు నలుగురు కుమారులు. ఇక కుమార్తెల విషయానికి వస్తే బైబిల్లోని ఆదాము నుండి యేసుక్రీస్తు వరకు ఉన్న వంశావళిలో దాదాపు కొంతమంది ఇంపార్టెంట్ కుమారుల పేర్లు మాత్రమే ప్రొవైడ్ చేసి మిగిలిన కుమారుల కుమార్తెల పేర్లు మెన్షన్ చేయకుండా దానికి కంటిన్యూషన్ గా వీరిని కనిన తర్వాత ఫలానా ఏండ్లు బతికి కుమారులను కుమార్తెలను కనెను అనే వచనం చాలా చోట్ల వాడబడి ఉంటుంది. అదేవిధంగా నోవాహుకి ఉన్న మెయిన్ ముగ్గురు కుమారుల పేర్లు మాత్రమే మెన్షన్ చేసి ఉంది, కానీ జలప్రలయం తర్వాత నోవాహుకు మళ్ళీ కుమారులు గాని కుమార్తెలు గాని పుట్టారు అని మెన్షన్ చేయబడలేదు. అలాగే పుట్టలేదు అని కూడా మెన్షన్ చేయబడలేదు. ఇక మెన్షన్ చేయబడ్డ నోవాహు యొక్క ముగ్గురు కుమారులకు పుట్టిన కుమారుల పరిస్థితి కూడా అంతే. కేవలం వంశావళి చెప్పడం కోసం తండ్రులు వారి కొడుకుల పేర్లు మాత్రమే మెన్షన్ చేయబడ్డది, కానీ అందరి భార్యలు కుమార్తెల పేర్లు మెన్షన్ చేయబడలేదు. మెన్షన్ చేయబడలేదు కాబట్టి కుమార్తెలు పుట్టనే లేదు అని వాదించే కొంతమంది హాఫ్ నాలెడ్జ్ వ్యక్తులు కూడా ఉంటారు. అసలు బైబిల్లో నోవాహు యొక్క భార్య గారి పేరు ఎక్కడా మెన్షన్ చేయబడలేదు. నోవాహు గారి భార్య పేరు మనెవరికీ తెలియదు. అలాగని భార్య పేరు మెన్షన్ చేయబడలేదు కాబట్టి నోవాహుకి భార్యనే లేదు, భార్య లేకుండానే నోవాహుకి ముగ్గురు పిల్లలు ఎలా పుట్టారు అంటూ ఎవరైనా వాదిస్తే వాళ్ళ బ్రెయిన్ ఎంత నర్సరీ ఎల్కేజీ లెవెల్లో ఉండిపోయిందో ఇక మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే విధంగా జలప్రలయం తర్వాత నోవాహుకు కుమార్తెలు పుట్టుండవచ్చు. నోవాహు యొక్క ముగ్గురు కొడుకులకు కూడా కుమారులతో పాటు కుమార్తెలు కూడా పుట్టుండవచ్చు. కాబట్టే యాపెతు, షేము, హాము ఈ ముగ్గురికి పుట్టిన కుమారులకు భార్యలు కలిగి కుమారులకు జన్మనిచ్చినట్టు బైబిల్లో మనం చూడొచ్చు. అలా నోవాహు యొక్క వారసులు వారి వారి వారసులకు జన్మనిస్తూ భూమిపైన జనాభా విస్తరిస్తూ పోయారు. మరి ఆ మాత్రం విస్తరణకే నాలుగు వందల ఇరవై సంవత్సరాల్లో దేశాలు, రాజ్యాలు, సంస్కృతులు వచ్చేస్తాయా అని మీరు అడగొచ్చు. అది ఎంతవరకు సాధ్యమో ఇందాకటి వ్యక్తి కోరినట్టు లాజికల్ గానే చూసేద్దాం. నోవాహు కుమారుడు యాపెతు ఏడుగురు కుమారులకు జన్మనిచ్చాడు. మనం లెక్క వేయడానికి అనుకూలంగా ఉండడానికి ఒక్కో వ్యక్తి కేవలం ఇద్దరికి మాత్రమే జన్మనిస్తూ పోయారు అనుకున్నట్టయితే ఫస్ట్ జనరేషన్ లో ఇద్దరిగా ఉన్న పాపులేషన్ రెండో జనరేషన్ కి వచ్చేసరికి నలుగురికి చేరుతుంది. మూడో జనరేషన్ కి వచ్చేసరికి ఎనిమిదికి, నాలుగో జనరేషన్ వచ్చేసరికి పదహారు మందికి, ఐదో జనరేషన్ వచ్చేసరికి ముప్పై రెండు మందికి, ఆరో జనరేషన్ కి నలభై ఆరు, ఏడవ జనరేషన్ కి నూట ఇరవై ఎనిమిది, ఎనిమిదవ జనరేషన్ కి రెండు వందల యాభై ఆరు, తొమ్మిదవ జనరేషన్ కి ఐదు వందల పన్నెండు, పదో జనరేషన్ కి వెయ్యి ఇరవై నాలుగు, ఇలా పోతూ ఇరవైవ జనరేషన్లు గడిచేసరికి జనాభా పది లక్షలకు పైగా చేరుతుంది. ఇక ఇరవై ఐదవ జనరేషన్ కి వచ్చేసరికి మూడు కోట్లకు పైగా చేరుతుంది. ముప్పైవ జనరేషన్ కి వచ్చేసరికి అయితే వంద కోట్లకు పైగా చేరుతుంది. సైంటిఫికల్ గా కానీ థియరిటికల్ గా కానీ ఈ భూమి పైన మనుషులు విస్తరించే క్రమం మాత్రం ఇదే. ఈ లెక్కలు నిజమనడానికి ఎగ్జాంపుల్ ప్రూఫ్ కూడా ఈ కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తే. ఎందుకంటే అతని మాటల ప్రకారమే చూస్తే సుగ్గున లంక అనే ఊరిలో రెండు వందల సంవత్సరాల క్రితం ఒక్క ఫ్యామిలీతో మొదలైన అతని పూర్వీకుల కుటుంబం రెండు వందల సంవత్సరాల తర్వాత వెయ్యి మంది జనాభాకి చేరింది.
మా సర్నేమ్ సుగ్గున. ఈ సర్నేమ్ మీదే మా ఊరి పేరు కూడా సుగ్గున లంక అని ఉంటుంది. ఈ సుగ్గున లంకలో మా తాత ముత్తాతలు వాళ్ళ దగ్గర నుంచి మేము తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఫస్ట్ ఒక ఫ్యామిలీ వచ్చింది ఫస్ట్ ఒక ఫ్యామిలీ వచ్చింది ఎప్పుడు ఒక నూట యాభై ఒక నూట యాభై రెండు వందల రెండు వందల రెండు వందల సంవత్సరాలకి పూర్వం ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాలకి పూర్వం ఆ ఫ్యామిలీ నుంచి కొడుకులు మనవాళ్ళు ఇలా ఇలా విస్తరించుకుంటూ వచ్చారు. ఓ రెండు వందల సంవత్సరాలు ఇంచుమించుగా గడిచేటప్పటికి ఈ రోజుకి వెయ్యి మంది జనాభా ఉన్నారు మా ఊర్లో వెయ్యి మంది జనాభా ఉన్నారు మా ఊర్లో. అంటే ఒక ఫ్యామిలీ నుంచి రెండు వందల సంవత్సరాలు గడిచేటప్పటికి ఒక వెయ్యి మంది జనాభా విస్తరించారండి.
రెండు వందల సంవత్సరాలు అంటే ఇరవై ఐదు సంవత్సరాల యుక్త వయసులోనే కుమారులు పెళ్లి చేసుకుంటూ పోయారు అనుకుంటే రెండు వందల సంవత్సరాలలో ఎనిమిది జనరేషన్లు గడిచాయి అన్నట్టు. ప్రతి జంటకి ఇద్దరు మాత్రమే జన్మించారు అనుకున్నా ఎనిమిదవ జనరేషన్ కి వచ్చేసరికి రెండు వందల ఇరవై ఆరు మాత్రమే ఉండాల్సిన సుగ్గునలంకలోని కుటుంబ సభ్యుల సంఖ్య ఇతని మాటల ప్రకారం వెయ్యికి చేరింది. ఒకవేళ ఆ వ్యక్తి చెప్పిన లెక్కలు రావాలి అనుకుంటే క్యాల్కులేషన్ ప్రకారం ఇరవై సంవత్సరాల బాల్య వయసులోనే కుమారులు పెళ్లిళ్ళు చేసుకుంటూ పోయారు అని అర్థం చేసుకోవాలి. అప్పుడే రెండు వందల సంవత్సరాల క్రితం ఒక్క కుటుంబంతో మొదలైన జనాభా విస్తరణ రెండు వందల సంవత్సరాల్లో వెయ్యికి చేరుతుంది. ఈ ఎగ్జాంపుల్ చాలదా నేను చెప్పిన క్యాల్కులేషన్ ప్రాక్టికల్ గా పాసిబుల్ అని నిరూపించడానికి? అసలు ఈ క్యాల్కులేషన్ ని మీలో చాలా మంది చిన్నప్పుడే ఎన్నోసార్లు విని ఉండుంటారు. మన భారతదేశానికి చెందిన బలహైతు అనే రాజు తన ఆస్థానంలోని సిస్సా అనే తెలివైన వ్యక్తిని పిలిపించి తెలివితో ఆడే తెలివిని పెంచే ఒక ఆటని కనిపెట్టమని చెప్పినప్పుడు ఆ సిస్సా అనే వ్యక్తి అరవై నాలుగు గడుల చదరంగం ఆటని కనిపెట్టినట్టు ఆ ఆటను చూసి మురిసిపోయిన రాజు ఇందుకు ఫలితంగా ఏం కావాలో కోరుకో అని అన్నప్పుడు ఆ సిస్సా అనే వ్యక్తి మొదటి గడిలో ఒక ధాన్యం గింజను ఉంచి తర్వాత ప్రతి గడికి వాటి సంఖ్యను రెట్టింపు చేస్తూ అరవై నాలుగవ గడికి వచ్చేసరికి ఎన్నవుతాయో అంత ధాన్యాన్ని ఇమ్మని కోరినట్టు ఆ కోరిక చాలా చిన్నదని రాజు భావించి లెక్కేయడం మొదలుపెట్టి చివరికి అరవై నాలుగవ గడికి వచ్చేసరికి ధాన్యం గింజల సంఖ్య ఇన్ని లక్షల కోట్లు అవుతుంది అని రియలైజ్ అయ్యి అప్పుడు ఆ కోరికని తీర్చడం అసాధ్యమని గ్రహించి ఆశ్చర్యపోయినట్టు అలా చెస్ అనే ఆట మన భారతీయుడి ద్వారా కనిపెట్టబడింది అని మన పెద్దలు చెబుతుంటే మనలో చాలా మంది వినే ఉంటారు. నేను ముందుగా చెప్పిన క్యాల్కులేషన్ మీకు అర్థం కాకపోయి ఉంటే కనీసం ఈ చెస్ గురించిన వృత్తాంతమైన ఒకసారి మీ పెద్దలను అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతెందుకు, రీసెంట్ గా వచ్చిన స్టాలిన్ అనే సినిమాలో కూడా ఈ క్యాల్కులేషనే చిరంజీవి గారు ముగ్గురు ముగ్గురుతో లెక్క వేసి చూపించాడు. అది కూడా ఒకసారి చూసి అర్థం చేసుకోండి. ఇలాంటి క్యాల్కులేషన్ నే మ్యాథమెటిక్స్ లో ఎక్స్పోనెంటేషన్ అని అంటారు. ఈ మల్టిప్లికేషన్స్ లో స్టార్టింగ్ ఉన్నవి చిన్న నంబర్సే కదా అని అనిపిస్తాయి, కానీ ఒక్కొక్క సీక్వెన్స్ పెరిగే కొద్దీ పెద్ద పెద్ద నంబర్స్ గా మారుతూ దిమ్మ తిరిగేలా పెరిగిపోతూ ఉంటాయి. ఇదంతా చదువుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. మాకిదంతా వద్దు, మేము గుడ్డిగా ఏది పడితే అది వాదిస్తాము అనే వారికి నా సమాధానం ఒకటే.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్ చదువుకోండి ఫస్ట్.
అంతగా కావాలంటే మీరు మీ నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి మీ పూర్వీకుల కుటుంబం నుంచి ప్రజెంట్ మీరు ఉన్న కుటుంబం వరకు ఎంతమంది సభ్యులు ఉన్నారో లెక్క వేసుకొని ఒకసారి పరీక్షించి చూడండి. మీకే ఈ లెక్కలు ఎంత ప్రాక్టికలో ఎంత నిజమో మీకు అర్థమవుతుంది. ఈ క్యాల్కులేషన్స్ అన్నిటిలో ఒక్కొక్క వ్యక్తి కేవలం ఇద్దరికి మాత్రమే జన్మనిచ్చాడు అని అనుకుంటేనే ముప్పై జనరేషన్లు గడిచేసరికి వంద కోట్లకు జనాభా చేరుకుంటుంది. కానీ బైబిల్లో యాపెతు ఏడుగురికి జన్మనిచ్చాడు. మన పూర్వీకులలో అయితే చాలా మంది దాదాపు పది మంది పిల్లలకి జన్మనిచ్చారు అని మనకు తెలిసిన విషయమే.
ఇప్పుడు మా అమ్మమ్మకో లేకపోతే నాన్నమ్మ వాళ్ళ లెక్కలు చూస్తే ఐదుగురిని, ఏడుగురిని, ఎనిమిది మందిని కని ఉంటారు కదా. నేను రీసెంట్గా ఒక వీడియో చూస్తుండే, వాళ్ళ నాన్నమ్మనో ఎవరికో ఇరవై రెండు మంది పిల్లలు అంటారు.
మన అమ్మమ్మలు నానమ్మలు చాలా ఎర్లీగా మ్యారేజెస్ అయ్యాయి. There was zero entertainment అబ్బా. ఆ టైంలో ఎంటర్టైన్మెంట్ ఏంది? ఏం లేదు, లైట్లు లేవు. సూర్యుడు పోయిండనంటే పెళ్ళామే ఎంటర్టైన్మెంట్, వేరే ఏం లేదు లైఫ్ లో.
అందులోనూ నేను ఇప్పటివరకు చెప్పిన లెక్కలన్నీ భార్యల్ని, కుమార్తెలని, మహిళల్ని ఇంక్లూడ్ చెయ్యకుండా పురుషులను మాత్రమే కన్సిడర్ చేసి వేసిన లెక్కలే ఇవి. అందులోనూ ముప్పైవ జనరేషన్కు వచ్చేసరికి వంద కోట్లకు పైగా జనాభా చేరుతుందని చెప్పినప్పుడు ముప్పైవ జనరేషన్లో ఉన్న ప్రజలను మాత్రమే లెక్క వేశాను. కానీ అప్పటికీ బతికే ఉన్న వారి తల్లిదండ్రుల జనరేషన్ని, వారి తాతల జనరేషన్ని లెక్క పెట్టలేదు. ఇక భార్యల్ని, కుమార్తెల్ని, మహిళల్ని, తల్లిదండ్రుల జనరేషన్ని, తాతల జనరేషన్ని కూడా కన్సిడర్ చేసి ఒక్కొక్క వ్యక్తి కనీసం నలుగురు పిల్లలకు జన్మనిచ్చాడు అని అన్నట్టు ఇంక్లూడ్ చేసి లెక్కలు వేయడానికి ప్రయత్నించి ఉండుంటే మాత్రం లెక్కేయడానికి అసలు సమయమే సరిపోదు. ఆ లెక్కలు రాయడానికి పేపర్లు కూడా సరిపోవు. ఈ విధంగా జనాభా భూమిపైన విస్తరించే పరిస్థితుల్లో ఒకవేళ భూమిపైన మనుషులు నిజంగా లక్షల సంవత్సరాల క్రితమే ఆవిర్భవించి ఉండుంటే ఇప్పటికి భూమిపైన జనాభా ఏ రేంజ్ లో ఉండుండేదో ఒకసారి ఆలోచించుకోండి. భూమి అంతా నిండిపోయి మనిషి కాలు పెట్టడానికి కూడా చోటు ఉండేది కాదు. ఈ వ్యక్తే ఇంకో ఆరోపణ చేశాడు.
ఈ నోవాహు అనేవాడు bible దేవుడు భక్తుడు కదండి. నోవాహుకి పుట్టినటువంటి పిల్లలు ఎవరిని పూజిస్తారు? bible దేవుడిని పూజిస్తారు కదా. కానీ మీకు విచిత్రం ఏంటంటే నోవాహు దగ్గర నుంచి మొదలైన పరంపర వాళ్ళకి పుట్టిన పిల్లలు, వాళ్ళకి పుట్టిన పిల్లలు, వాళ్ళకి పుట్టిన పిల్లలు యెహోవాను ఆరాధించాలి కదా. అంటే మానవ జాతిలో మెజారిటీ భాగం అనేది bible దేవుడిని ఆరాధించాలి. కానీ అసలు అబ్రహాం టైంకి మళ్ళీ నాలుగు వందల సంవత్సరాలు గడిచేటప్పటికి నోవాహు దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నో రకాల మతాలు వచ్చినాయి. నోవాహు దగ్గర నుంచి నాలుగు వందల సంవత్సరాలు గడిచేటప్పటికి అబ్రహాం టైంకి ఇన్ని మతాలు, ఇన్ని రాజ్యాలు రావడం సాధ్యం కాదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు.
జలప్రలయం ముగిసిన తర్వాత కొన్ని సంవత్సరాలకి బాబేలు అనే గోపురం దగ్గర ప్రజలంతా వేరు వేరు దిక్కులకు చెదిరిపోయినట్టు నోవాహు ఓడ మిస్టరీ గురించి బయటపెట్టిన వీడియోలో డీటెయిల్ గా నేను వివరించాను. ఆదికాండంలోని పదకొండవ అధ్యాయంలో దేవుడు బాబేలు గోపురం వద్ద ప్రజలందరి భాషలను గందరగోళపరిచి నోవాహు వారసులందరూ చెల్లాచెదురుగా భూమంతటా విస్తరించేలా చేసినట్టు మనం చూడొచ్చు. అలా చెదిరిపోయిన వారు దూర ప్రాంతాలలో ఒకరితో ఒకరికి కమ్యూనికేషన్ లేకుండా ఎవరి సిద్ధాంతాలతో వారు సొంత ఆచారాలు క్రియేట్ చేసుకుని కొత్త కొత్త సంస్కృతులు కలిగి వారి ఊహకి తగినట్టు సొంతగా ఒక దేవుడి రూపాన్ని క్రియేట్ చేసుకుని జనాభాగా విస్తరిస్తూ పోయారు. కాబట్టి నోవాహు నుండి అబ్రహాము సమయంకు వచ్చేసరికి రాజ్యాలు ఏర్పడ్డాయి. కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల సొంతగా క్రియేట్ చేసుకున్న సంస్కృతులు, మతాలు, దేవుళ్ళు, సిద్ధాంతాలు ఏర్పడుతూ పోయాయి. దీనికి ఎగ్జాంపుల్ మన భారతదేశమే. ఒకే దేశం అయినప్పటికీ ఒక రాష్ట్రానికి ఒక భాష, ఇంకో రాష్ట్రానికి ఇంకో భాష, అలా ఒక్కో రాష్ట్రానికి ఒక్కో భాష. కేరళలో పూజించే కొన్ని దేవుళ్ళను ఆంధ్రాలో పూజించరు, ఆంధ్రాలో పూజించే కొన్ని దేవుళ్ళను తెలంగాణలో పూజించరు. ఇలా ఒక్కో రాష్ట్రానికి వేరు వేరు రకాల దేవుళ్ళు.
ఆంధ్రాలో చేసుకునే పండుగలు తెలంగాణలో చేసుకోరు, తెలంగాణలో చేసుకునే పండుగలు ఆంధ్రాలో చేసుకోరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకే దేశం అయినప్పటికీ, ఒకే మతం అని చెప్పబడినప్పటికీ, పక్కపక్క నుండే రాష్ట్రాలు అయినప్పటికీ వేరు వేరు దేవుళ్ళు, వేరు వేరు భాషలు, వేరు వేరు సంస్కృతులు, వేరు వేరు సిద్ధాంతాలు, వేరు వేరు ఆచారాలు, వేరు వేరు అలవాట్లు. పాకిస్తాన్లో ఉండే హింగ్లాజ్ మాత కూడా మా హిందూ దేవతే అంటారు. కానీ ఆ దేవతకి భారతదేశంలో గుడి కట్టి పూజించరు, పాకిస్తాన్కి వెళ్ళే పూజించాలి అంటారు. అంటే ఆ దేవతని ఆ ఏరియాకే పరిమితం చేసేశారు. భారతదేశంలో అయినా కొన్ని దేవుళ్లను కులదైవం అంటారు. ఒక్కో కులానికి ఒక్కో దేవుడు అంటారు. ఒక కులం పూజించే దేవుణ్ణి ఇంకో కులం పూజించదు. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తేడాలు. ఒక దేశంలోనే ఎన్ని వ్యత్యాసాలు ఉన్నప్పుడు నాలుగు వందల ఇరవై సంవత్సరాలు దూర ప్రాంతాలలో వేరు వేరు రాజ్యాలుగా ఒకరితో ఒకరికి కమ్యూనికేషన్ లేకుండా ఉన్నప్పుడు వేరు వేరు దేవుళ్ళు, వేరు వేరు భాషలు, వేరు వేరు సంస్కృతులు కలిగి ఉండడంలో నమ్మకపోవడానికి ఏ రీజన్ ఉంది? ఈ భూమిపైన జనాభా విస్తరణ నేను చెప్పిన క్యాల్కులేషన్ ప్రకారమే జరుగుతుంది అనడానికి నిదర్శనం ఏంటంటే, నైన్టీన్ ఫైవ్ లో కేవలం ముప్పై ఎనిమిది కోట్ల దగ్గర ఉన్న భారతదేశ జనాభా రెండు వేల ఇరవై సంవత్సరంకి వచ్చేసరికి నూట నలభై ఆరు కోట్లకు చేరింది. అంటే కేవలం సంవత్సరాలలో నూట ఎనిమిది కోట్ల జనాభా పెరిగింది. పంతొమ్మిది వందల ఐదులో కేవలం రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల దగ్గర ఉన్న ప్రపంచ జనాభా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి వచ్చేసరికి ఎనిమిది వందల నాలుగు కోట్లకు చేరింది. అంటే కేవలం ఇరవై ఎనిమిది సంవత్సరాలలో ఐదు వందల ముప్పై కోట్ల జనాభా పెరిగింది. కేవలం ముప్పై సంవత్సరాలలోనే అన్ని కోట్ల జనాభా ఎలా పెరిగింది అంటే నేను చెప్పిన క్యాల్కులేషనే రీజన్. మరి ఈ కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి చెప్పిన దాన్ని బట్టి రెండు వందల సంవత్సరాలలో కేవలం వెయ్యి జనాభా పెరిగింది అనుకుంటే కేవలం ముప్పై సంవత్సరాల్లోనే ఎన్ని కోట్ల జనాభా ఎలా పెరిగింది అంటే నేను చెప్పిన క్యాల్కులేషన్ ప్రకారం అన్నట్టే కదా. ఇంత కాంప్లికేటెడ్ గా ఉన్న నేను చెప్పిన ఈ క్యాల్కులేషన్ లెక్కలు ఎంతవరకు మీకు అర్థమైందో నాకు తెలియదు. కావాలంటే వీడియోని బ్యాక్వర్డ్ చేసుకుని అర్థమైనంత వరకు మళ్ళీ మళ్ళీ చూడండి. ఎన్నిసార్లు చూసినా అర్థం కావట్లేదు అంటే మాత్రం సమాజం చేసే పని ఒకటే.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఎందుకంటే ఈ లెక్కలు అర్థం అవ్వాలి అంటే
మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
ఒకవేళ అర్థమైనా కూడా మేము లెక్కలోకి తీసుకోము, మేము నమ్మము అంటే మాత్రం
నమ్మొద్దురా, అడుక్కు తిను.
ప్రస్తుతానికి వీడియో లెంత్ పెరిగిపోవడం వల్ల ఇక్కడతో ఆపేస్తున్నాను. దీనికి కంటిన్యూషన్ వీడియో కూడా ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేయబడుతుంది. ఆ వీడియో చివరికి ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా పూర్తిగా చూసిన తర్వాతే ఫైనల్ కంక్లూజన్కి రండి.